Who killed బాబాయ్? ఎలక్షన్స్ టైంలో ఈ పదంని చంద్రబాబు నాయుడు గారు జగన్ గారికి వ్యతిరేకంగా చాలా ఎక్కువగా వాడారు. అలాగే వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీత గారు కూడా జగన్ గారి మీద ఈ హత్య కేసులో చాలా ఎక్కువ విమర్శలు అయితే చేశారు. అయితే రీసెంట్గా కోర్టు అనేది సిబిఐ విచారణ తర్వాత ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జగన్ గారికి అలాగే ఆయన వైఫ్ అయినటువంటి భారతి గారికి ఎటువంటి సంబంధం లేదనేసి క్లీన్ చిట్ అనేది ఇచ్చింది. ఎందుకంటే ఈ సిబిఐ విచారణలో ఎటువంటి ఆధారాలు అనేది ఈ జగన్ గారికి అలాగే భారతి గారికి అగెనెస్ట్గా దొరకలేదు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇది ఇంతకుముందు సునీత గారు ఎవరైతే ఉన్నారో ఆమె ప్రెస్ మీట్లు పెట్టి మరీ జగన్ గారికి చేయించారు, జగన్ గారి హస్తం ఉంది అని ఎవరైతే చెప్పారో ఇప్పుడు ఆమె కనీసం ఈ తీర్పు మీద రెస్పాండ్ అవ్వట్లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా కేవలం రాజకీయ లబ్ధి కోసమే జగన్ గారికి వ్యతిరేకంగా ఈ విమర్శలు చేశారా అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ విషయం మీద మీరేమంటారు? కామెంట్స్లో పెట్టండి.